అన్నదమ్ములు తల్లిదండ్రి పేరు అతి ఘనంగా పండుగ ఎప్పుడు చేసిండు. ఏడుగుండ ఇంటిలోనే ఉంటాడు దుడు కానాడు ఏమనుకో నలుగురు అన్నదమ్ములు. తమ్ముడా దత్తము రాజా, తమ్ముడా ఉత్తమ రాజా, తమ్ముడా తూర్పు రాజా. తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద తండ్రి లాంటి వాడు, తల్లి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడలే తల్లి లాంటిది. కాబట్టి మన నాయన వెళ్ళిన రాజ్యం వ్యర్థమైపోతుంది. మనం కత్తిరి కాడికి నలుగురు అన్నదమ్ములు వెళ్ళిపోదాము వెళ్ళిపోదాము అని ఇంట్లో మన చెల్లె ఉన్నది. మన చెల్లెను మరి భార్యలు పిలిచి భార్యల చేతిలో పెట్టిపోయి నాలుగు మంచి మంది.
మరి చెల్లి సాయవ్వ అన్న రాజయ్య పేరు మీద మరి తింటూ ఉంటుందా తాగుతుంటా ప్రేమగల్ల నా అన్న రాజన్న నాకు దొరుకునా, నా తోడువాసి పోయిందని ప్రేమగల్లా చెల్లె సాయవ్వ అన్న పేరు మీద మరి యొక్క 51 రూపాయి బహుమానం. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల కోయిలలే వరమా ఇయా పోతున్నా నా చెల్లెరా సాయవ్వ, నేనెళ్ళి పోతా ఉన్నా నా చెల్లె, నీ తోడు వాసినాను నా చెల్లె, నీ తోడు వాసినాను సాయవ్వ, నీ అన్న నీకుంటేను నా చెల్లె నీకెంత బలముండు నా సాయవ్వ, మా అన్న లేడు వాని నా చెల్లె ఏడాదికి ఒక్క రోజు నా చెల్లెరా. అయ్యో రాగిట్ల పండుగ తేనా చెల్లె రాగిడు మరవకవ్వా సాయవ్వా, రాగిడు పట్టుకొని నా చెల్లె ఇల్లంతా కాల తిరిగి నా చెల్లె, మా అన్న లేడు వాని నా చెల్లె మళ్ళీ పోకు చెల్లె సాయవ్వా, నా గట్టె రాగిటవ్వా నా చెల్లె పోటువాకు నువ్వు గట్టు నా చెల్లె, నేనయ్యి నేనుంటేనో నా చెల్లె సీరేలు పెట్టే కాడా నా చెల్లె, యారైగాలు నీకు పెట్టి నా చెల్లె నిన్నన్న సాగదులుతో నా చెల్లె, అంతాకు ఎల్లపోతే నా చెల్లెలా వంగన్న కాళ్ళు మొక్కి తోలుతో, ఇయ్యా సాగదోలే బాగినా నా చెల్లె నాకన్న లేపాయనే సాయవ్వా, నువ్వు అన్నమ్ము తినంగాను నా చెల్లె నీ అన్న అది కట్టే రాజన్న,
అత్తమ్మ
కులబొక్క నాకు పెట్టు నా చెల్లి అన్నంట నువ్వు పిలవో సాయవ్వా. పిల్లినై నేను వత్తి నా చెల్లె నువ్వు పెట్టిన అన్న మళ్ళా తింటా. మరి చెల్లె సాయవ్వ నారాయణ పేరు మరి ఒక 51 రూపాయి.
కానాడు చూడు, నలుగురు అన్నలు అనుకున్నారు. మన చెల్లెకు ఎవరు లేరు కాబట్టి చెల్లెని చేసి వాళ్ళ చేతులు పెట్టి పోదామా. పెద్దవాడు పని పెట్టరాదు ఏమన్నాడు? ఉన్నవారే దుర్గావతి, ఏయ్ ఓ దుర్గావతి, దా ఎర్ర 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 ఎర్ర
ఓ వస్తానా?
రావే,
ఓ నన్ను చూడకుండా గడి ఉండడులా.
ఉండరా, దా దా.
ఓ అస్సలుండడు. ఓ వస్తానా వస్తానా. సోచాలు సోచాలు నాగమణి అడవిలో
అబ్బో
ఏంటిరా గల్లు గల్లున వార వస్తా ఉన్నాయా? సోచాలు సోచాలు నాగమణి అడవిలో మద్రామ నాచులుగా
తెలంగాణ పైసలు
మూడు గుంజి అవురా మూగలంటే ఓ అవ్వ మూగలంటే దర్వాజ ముందుగా దాటేనా? కజ్జుల కడపలు దాటనా? ఓ డోలరా ఎందుకో ఉంటాను చూస్తున్నా రావురా
ఓ నీకేమన్నా పడుతుంది వెనక స్పీడ్ బ్రేకర్ బంపర్లో ముందర ఇండికేటర్లు.
ఇవి ఆవురా ఇంకా మొత్తం వేటికి రాలే వచ్చేనా? ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ప్రాణనాథుడా ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ఏమయ్య నాదుడు ప్రాణనాథుడా ఏమయ్య నాదుడు. ఎందుకంటే
కొడుకింది ఏమిటే
ఏమిటే బామనే
కానీ ఒక్క మాట అయితే ఇవాళ మా తండ్రి తండ్రి రాజపతి పెద్ద కొడుకే
ఏంది తండ్రి అంటాడు చూస్తాను అనండి.
నా ముచ్చరింటవా నీ చదువుకో.
అయ్యో మంది చూస్తాను, అవి నువ్వుకే చూస్తాను చూడకూడదు.
అయితే ఇప్పుడు తండ్రి రాజపతి ఇంటికి పెద్ద కొడుకే, తల్లి రాజపతి ఇంటికి పెద్ద కొడులే.
తండ్రి లాంటి వాడు, కోడలు తల్లి లాంటిది.
ఇవో మేము మా తండ్రి అయిన రాజ్యం వెళ్తాం, కానీ మా చెల్లె సరైన ఎవరు లేరు. మా చెల్లెని మీరు ఎట్లా అరుచుకోలేరు ఎరికేనా?
ఎట్లా అడుచుకోవాలి?
మా చెల్లెను బంగారు టొంగుటియాల ఊకుండా పెట్టింది.
మేము
టొంగుటియాల ఊపుండ్రి. ఒకరేమి నలుగురు ఉన్నారు.
ఉన్నాం,
ఒకరు బంగారు టొంగుటియాల ఊపుర్రి, ఒకరు మా చెల్లెకు ముఖం కడుగుర్రి.
ఊపుతాం, అడుగుతాం,
మా చెల్లె ముఖం కడిగి మా చెల్లె ఉయ్యాలకి లేచిపోయి కింద నీళ్లు ఉంచరాదు. ఒకరు దోసిడి పట్టి ఆ పుక్కిట్ల నీళ్లు పుక్కిలించి దోసిట్లో ఉంచితే అవి వంటపోయి మురికల్లో ఒకరు వాడపోయింది.
ఉంచితే మేము
ఒకరు అన్నం వండుర్రి, ఒకరు మా చెల్లెకి అన్నం తినబెట్టుండ్రి. ఉయ్యాల ముంగడి పోయినప్పుడు ముంగడి ఒక బుక్క తినబెట్టుండ్రి. ఉయ్యాల వెనకచ్చినప్పుడు వెనక ఒక బుక్క తినబెట్టుండ్రి.
నువ్వెందుకు బాబు మీ చెల్లెలు ఎగిలే తరుచుకొని ముందర పెడతాను కచ్చాడు కొడి పెడతా.
ఏంటిదే తల్లి పెడుతుందా నిన్ను కొడతలేను, లేకపోతే కొడతలేను.
అన్నం బుక్క, అన్నం బుక్క అంటే పెడతాం అరుచుకుంటాం.
కానీ ఒక్క మాట కనుక తరుచుకోరి. చెల్లెలా సరోజదేవి చెల్లెరెక్క వచ్చినారు భార్య చేతులాన చేతులాన పెట్టనా. చెల్లకి సా ఉండవద్దు, చెల్లకి సా ఉండవద్దు, నీకు
రాజరావా.
చెల్లకి సా ఉండవద్దు, నీకు సా ఉండవద్దు. ఒక తల్లి పిల్లలు మీరు కలిసి బతకరా, ఒక తల్లి పిల్లలు.
చెల్లకి సా ఉండబోదు, నాకు సా ఉండబోదు, ఒక తల్లి పిల్లలు మేము కలిసి బతకమో. ఒక తల్లి పిల్లలు
మాట చెప్పిన చెల్లెని తీసిన భార్య చేతులు వేసిన నలుగురు అన్నారు. సకిరి ఏటికెళ్ళిపోయిందో
ఆడిబిడ్డ సరోజనవ్వ, మీ అన్నలు మా భర్తలు ఒక మాట చెప్పారు, ఏగిలెత్తను టుంగుటేళ్ళు కూర్చుంటే ఏగిలెత్తి నీ సేవ చేయమన్నారు నీ అన్నలు. భర్త మాట గిర్రాటే వాళ్ళం కాదు. ఆడిబిడ్డ సేవ చేయాలంటే ఎంత అదృష్టం ఉండాలన్నావా? ఆడిబిడ్డ సేవ చేస్తే సచ్చినప్పుడు జీవన సచ్చినాడు జీవి సర్గం ఉంటుంది. ఆవిడ ఏగిలెత్తి ఆడిబిడ్డ సేవ చేయాలి.
చేయాలి.
ఆడిబిడ్డ సరోజనవ్వ టుంగుటేళ్ళు కూర్చున్నట్టు రమ రామ రమ ఉయ్యాలో మధ్య రమరేసి రమ ఉయ్యాలో ఉయ్యాల జంపాల ఉయ్యాల ఊపుతూ ఉన్నదే ఉయ్యాల. ఉయ్యాల జంపాలు ఊపుతారు చెల్లి ఇనోట అడవిలో పనులు తోమద్దా? బ్రష్ పట్టుకొచ్చి అజయ్ గారిని బ్రష్ పట్టుకొచ్చి రాజు కొడకొడక కంపెనీ రావు.
అజయ్ కాదు, పేస్ట్
అజయ్ గారి బ్రష్, అజయ్ కంపెనీ అన్నట్టు. అజయ్ కంపెనీ బ్రష్ కోల్గేట్ పట్టుకొచ్చి చెల్లి చూస్తుంది నవ్వుతానే దోవాన్ని నవ్వుతుంది.
టూత్ పేస్ట్. నువ్వే
ఆడబిడ్డ సరోజన పనులు పనులు తోగుతానన్నదమ్మా.
నేను మౌనం అడుగుతా.
ఆడబిడ్డ పండ్లు తినేసి చెరుకు ఎట్లో చెరుకున్నా నా పనులు పార చెక్కలు నట్టునే అవ్వా. ఆడబిడ్డ పండ్లు అవి చెల్లె.
ఏ అత్తే తగ్గ తరు.
ఆడబిడ్డ పండ్లు తోమి మొహం అయ్యారు. జగ్గడు జగ్గడు పాలు తెస్తారు. ఆడబిడ్డ చెలికి జగ్గడు పాలు తాగాలి. ఆడబిడ్డ పెరిగేదా అని
వస్తలేవు, చిక్కావులేరా, చిక్కావులేరా.
చూసినా కనబడ్డా నీకేమన్నా కనబడుతుందా? మా నీదే ఇది.
పాలు చిక్క కాదు, గివి కాదే.
ఏయ్, నువ్వు ఎందుకు వచ్చినావు
రమ రామ రమ ఉయ్యాల
ఆయన ఛాయ్ వస్తాడు,
వంటజాల పెట్టుకలా ఉయ్యాల మరి వాళ్ళు వచ్చినారు ఉయ్యాల. అన్నం వేసుకొని పిల్లలు అన్నం వేసుకొని ఆడబిడ్డ పెట్టుకొచ్చి ఆడబిడ్డ సరోజలవని కన్నంగానే పెడతామన్నారు. ఆడబిడ్డ కన్నంగానే పెడతారు. గిట్ట ఏగిరైతే ఆడబిడ్డ సేవ చేస్తారు నలుగురు కయ్యల్లాళ్ళు. ఆడబిడ్డ అంటే మా ఇంటి దేవత. ఆడబిడ్డ సేవ చేయాలని ఏగిరైతే ఆడబిడ్డ సేవ చేస్తారా? వీళ్ళ సంగతి ఇట్టున్నది. మరి
ఇగో తాత వెంకటయ్య పేరు మీద మనవరాలు కళ్యాణి, బిడ్డ బిడ్డ మనవరాలు కళ్యాణి.
ఇప్పుడేనా ఆయన చదివించుడు పైసలు? అంత అయిపోయినాక
మరి తాత వెంకటయ్య పేరు మీద.
తాత వెంకటయ్య పేరు మీద.